ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
ఎండనక వాననక రేయింబవళ్లు అడవిలో కష్టపడే గొర్రెల కాపరులకు ప్రభుత్వం ఉచిత జీవిత బీమాను అందచేయాలని గొర్రెల కాపరుల సంఘం సొసైటీ చైర్మన్ కె శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన మంగళవారం స్థానికంగా నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గొర్రెల కాపర్లు నిత్య శ్రమజీవులు, వారి ప్రాణాలను పణంగా పెట్టి ఆ మూగజీవాలను పెంచి పోషించి ప్రజలకు విలువైన మాంసాహారాలు అందిస్తున్నారన్నారు. ఈ క్రమంలో వారు ఆరోగ్యరీత్యా ఎంతో నష్టపోతున్నారు. రేయింబవళ్లు ఆ జీవాల వెంబడే తిరుగుతూ వారి ఆరోగ్యాన్ని పూర్తిగా క్షీణింప చేసుకుంటున్నారన్నారు. అందుకే వారి ఆయు ప్రమాణం కూడా రోజు రోజుకు తగ్గుతుందని, ఇకపై ప్రభుత్వాలు వారి శ్రమను గుర్తించి గొర్రెల కాపరులకు యాభై సంవత్సరాలకి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే అడవుల్లో వారి రక్షణ కోసం ప్రత్యేక పరికరాలను కూడా ప్రభుత్వం అందించాలని ఆయన కోరారు. గొర్రెల పెంపకందారుల సంఘం సొసైటీ డైరెక్టర్ అయ్యన్ యాదవ్ మాట్లాడుతూ గొర్రెల కాపరులకు గ్రామాల్లో ప్రత్యేక జీవో ద్వారా ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని, అలాగే వారి గ్రామ సమీపంలో మూడు వేల జీవాలకు ఒకే చోట ఆపుకునేందుకు ప్రత్యేక కంచెలను, రక్షణ వ్యవస్థను కల్పించాలని డిమాండ్ చేశారు. పక్క రాష్ట్రాల్లో గొర్రెల కాపరులకు ఇస్తున్నట్లు మన రాష్ట్రంలో కూడా వారికి ప్రత్యేక రాయితీ రుణాలు ఇచ్చి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో vice chairman Gurrappa Yadav, society director Maddileti తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఈ విధానం మేము ఎన్నిసార్లు కూడా మొరపెట్టుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమి, ఆరోగ్య పరిస్థితులు ఏమి, జీవన విధానం చాలా అస్తవ్యస్తంగా తయారైపోయింది. వాళ్ళకి సపరేట్గా అంటే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అయితే పెన్షన్ ఇస్తే బాగుంటుంది. కానీ ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తుంది. కానీ అరవై ఐదు సంవత్సరాలు గొర్రెల కాపర్లు జీవించే విధానాలు చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంది. ఎందుకంటే గొర్రెల కాపరి నైంటీ నైన్ పర్సెంట్ అరవై సంవత్సరాలకే జీవితం ముగిసిపోతుంది వాళ్ళకి, యాభై ఐదుకి అరవై మిగులుతుంది. ఎందుకంటే వాళ్ళ జీవన విధానము, వాడు పెరిగిన వాతావరణం ఆ విధంగా ఉంది కాబట్టి మాకు అరవై ఐదేళ్ళకి గొర్రెల జీవన విధానానికి పెన్షన్ ఇస్తే వాడు వాడి జీవితంలో లేడు. అరవై ఐదేళ్ళు తీసుకునే కాపర్లు దాదాపుగా పెన్షన్ల గొర్రెల కాపర్లు నైంటీ పర్సెంట్ లేరు అనేది మా మా విధానంగా మేము చెప్తున్నాం. ఎందుకంటే మా మా సొసైటీలో మేము చూసే విధానాన్ని బట్టి మాకు అర్థమైపోతుంది. అరవై ఐదేళ్ళ తర్వాత మా పెన్షన్ తీసుకోవడానికి మా గొర్రె గొర్రెల కాపర్లు లేరు. కాబట్టి మాకు యాభై సంవత్సరాలకే వాళ్ళకి గొర్రెలకి కాపరికి పెన్షన్ ఇస్తే ఒక జీవిత బీమా. జీవిత బీమా అంటే ఎందుకంటే వాళ్ళకి కష్టాలు ఏ టైంలో ఏ జంతువుతో వస్తుందో, ఏ టైంలో ఏ దొంగలతో బిడ్డ నుంచి వస్తుందో, లేకుంటే ఏ టైంలో వర్షంలో ఉరుములతో వస్తుందో కానీ చెప్పలేనంత బాధలు. అంటే దాన్ని వదిలిపెట్టి రానిక లేదు పరిస్థితి. ఎందుకంటే ఉరుములు పడినా గొర్రెల కాడ ఉండాల్సిందే, వర్షాలు వంక వస్తుందంటే కూడా గొర్రెల కాడ ఉండాల్సిందే, అక్కడ పులి వస్తుందంటే కూడా గొర్రెల కాడగా తీసుకుని ఉండాల్సిందే. కాబట్టి ఆ జీవన విధానం వాళ్ళకి ఎప్పుడు ఏం ముగుస్తుందో వాళ్ళకి అర్థం కావడం లేదు. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఒక రక్షణ అనేది కానీ అటువంటి ఏం లేదు. ఇంకొక విషయం అంటే గొర్రెలకి ఈ ఇన్సూరెన్స్, ఇది ఇన్సూరెన్స్ గొర్రెలకి ఇన్సూరెన్స్ గొర్రె గొర్రెలకి ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ను మా గొర్రెల కాపర్లు ఒకసారి ఏమని వ్యతిరేకించినారంటే ఆ చెవులకి చీము వస్తుంది మాకు చెవులకి పెట్టుకుంటే అని చెప్పి వాళ్ళు ఏదో అని ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయడం లేదు. దాని నుంచి మేము కొంచెం కొన్ని నష్టపోతున్నాం. కానీ ప్రభుత్వం సరే పెట్టుకున్న కానీ చేసుకునే మేము వాళ్ళకి చెప్పదామంటే కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ విధానం కూడా లేదని చెప్తున్నారు. మేము అడుగుతుంటే కూడా ఆ దాన్ని కూడా బడ్జెట్ కేటాయిస్తే ఆ చనిపోయిన గొర్రెలకు కూడా మనం ఇన్సూరెన్స్ చేస్తే వాళ్ళు కనీసం అంతో ఇంతో ఒక ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వాళ్ళకి జీవన విధానానికి నష్టపోకుండా చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకొక విషయం ఏమంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఎటువంటి ఎటువంటి ఉద్దేశము మనకి ఇవి రుణ సౌకర్యాలు అంటే లోన్లు కానీ ఎటువంటివి కూడా ఇంతవరకు లేదు. అంటే వాళ్ళు ఎందుకంటే జీవన విధానం దానికి దూరం అయిపోతున్నారు. అంటే గొర్రెలు మేపితే మాకు ఏం లాభం ఉంది అనే విధానానికి దూరం అయిపోతున్నారు. కాబట్టి ఆర్థికంగా ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే గొర్రెల కాపరులు ఆరోగ్యంగా ఉంటే ప్రతి మానవుడు కూడా ఆరోగ్యంగా ఉంటాడు. ఎందుకంటే మన పౌష్టికాహారం ఎందుకు ఎక్కడి నుంచి వస్తుందంటే ఓన్లీ గొర్రెల కాపర్లు తయారు చేసిన విధానంతో వాళ్ళు తినే ఆహారంతో ఒక ఆరోగ్యాన్ని వాళ్ళు బాగుంటారని చెప్పి ఒక డాక్టర్ గారు సూచన ఇచ్చినా కూడా మీరు పొట్టేలు మాంసం తినండి, లేకుంటే మేక మాంసం తీసుకుని తీసుకోండి అని చెప్తున్నారు. డాక్టర్లు కూడా సలహా ఇస్తున్నాడు. అటువంటి మాంసాన్ని వృద్ధి చేసే మా గొర్రెల కాపర్లకి ఎటువంటిది ఇంకా ఏం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటే మేము మిగతా కులాన్ని విమర్శించడం లేదు, కానీ ఒక గీతా కార్మికులకైతేమి, చేనేత కార్మికులకైతేమి ఒక పెన్షన్ ఉంది. అంటే వాళ్ళకంటే కూడా మా గొర్రెల కాపర్లు ఎక్కువ కష్టపడతారు. వాళ్ళు ఏదో చెట్టు మీద ఎక్కినప్పుడు ఏదో కింద పడతారని చెప్పి వాళ్ళకి రక్షించడానికి మాకు సంతోషం. చేనేత కార్మికులు టీబీ జబ్బు వస్తుందని చెప్పి వాళ్ళకి ఇస్తున్నాం, మేము సంతోషం. మాకు గొర్రెల కాపర్లకి ఇప్పుడు ఇన్ని అనారోగ్యాలు, ఇంత భయంకరమైన వాతావరణంలో ఇది ఇట్లా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా జీవిత బీమా కానీ ఏదైనా ఇస్తే మేము రుణపడి ఉంటామని చెప్పి ప్రభుత్వానికి ఉంటాం. మాకు ప్రభుత్వం కూడా మాకు బాగానే చేస్తుంది అనుకుంటాం. కానీ ఇది ఒక్కటి కూడా మా మొర ఆలకించి మాకు ఎప్పుడన్నా కానీ ఇది చేస్తే మా జీవితాంతం మాకు గొర్రెల కాపర్లు ఒక నారా చంద్రబాబు నాయుడుకి అయితేమి, నరేంద్ర మోడీ గారికి అయితేమి, మేము పవన్ కళ్యాణ్ గారిని మేము మా జీవితాంతం మేము గొర్రెల కాపరికి రుణపడి ఉంటామని చెప్పి మరి ఒకసారి తెలియజేస్తూ వాళ్ళకి ఈ విధంగా మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి మా మొర ఇది అందరికీ మీరు చేరవేస్తారని ఏ ప్రతి సభ్యుడు విన్నా కూడా ఇది వాట్సాప్ కానీ స్టేటస్ కానీ విని ప్రతి నాయకుడికి తెలియజేసి మాకు న్యాయం చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను ఇంతతో సమాప్తం. నా పేరు కేఎస్ శ్రీనివాసులు, గొర్రెల జిల్లా గొర్రెల సహకార సంఘం చైర్మన్.
డిసెంబర్ పది మీటింగ్ ఉందండి.
తారీఖు ఇటువంటి ఇటువంటి సమస్యలతో మేము జ డిసెంబర్ పదవ తారీఖు మా గొర్రెల సహకార సంఘము ప్రాథమిక చైర్పర్సన్లతో మేము సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఆ సమావేశాన్ని కూడా మేము జిల్లా స్థాయిలో ఉన్న మా ఈ నాయకులని కానీ మేము పిలిచి సభను చేసి మా యొక్క ఈ చెప్పిన విషయాలు కూడా మేము ఒక ఎజెండాగా ఏర్పాటు చేసుకొని ప్రతి విషయాన్ని ప్రతి నాయకుడికి ప్రతి ఎక్కడైతే ఏ స్థానికంగా ఉంటారో ఆ స్థానికంగా అందరికీ తెలియజేసి దీన్ని తెలియపరుస్తారని చెప్పి మేము పదో తారీఖు మీటింగ్ ఏర్పాటు చేసి విజయవంతం చేయాలని చెప్పి మేము అందరినీ మా సొసైటీ సభ్యులని, గొర్రెల కాపర్లని అందరు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆల్రెడీ ఇది ఉంది కదా సర్వర్. సరే.
లకు, మీడియా మిత్రులకు, మా సొసైటీ ప్రెసిడెంట్లకు, మా యాదవ కురువ సభ్యులకు అందరికీ నమస్కరించి చెప్పడం ఏమంటే, మేము డిసెంబర్ పదవ తేదీ సర్వ ఇది General body meeting పెట్టినాము.
General body.
జనరల్ బాడీ మీటింగుకు పదవ తేదీ అందరూ సొసైటీ ప్రెసిడెంట్లు, గొర్రెల కాపర్లు అందరూ వచ్చి సభను జయప్రదం చేస్తారని చెప్తున్నాము. ఎందుకంటే ఇది అందరికీ అవకాశం కాబట్టి. ఇంకొకటి ఏమంటే, ఇక్కడ మేము ఫస్ట్ నుంచి పోరాడుతున్నాము యాభై సంవత్సరాలకు గొర్రెల కాపర్లకు పింఛను కావాలని. ఇంతకుముందు గవర్నమెంట్లో అడిగినాము, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా చెప్తున్నాము. నారా లోకేష్ పాదయాత్ర చేసేటప్పుడు కూడా ప్యాపిలీలో కూడా చెప్పినాము, ఫిఫ్టీ ఇయర్స్కు ఖచ్చితంగా గొర్రెల కాపర్లకు పింఛను కావాలని అడిగినాము. ఆ రోజు లోకేష్ బాబు మాట అయితే ఇచ్చాడు, చేస్తాము అన్నాడు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తా అన్నాడు. అది కూడా మేము ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మీ పత్రికా విలేకరుల ద్వారా ఒకసారి మళ్ళీ తెలియజేసుకుంటున్నాము, యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తే వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారు. ఇంకొకటి ఏమంటే, ఈ యాదవులు కురువలు ఎంతసేపు ఉన్నా కానీ ఆ గొర్రెల వృత్తిలోనే నిమగ్నమవుతున్నారు కాబట్టి వాళ్ళని దాన్ని కొద్దిగా డెవలప్ చేయాలంటే కొద్దిగా లోన్లు ఇచ్చి వాళ్ళని కొంత ఆదుకోవాలా. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా అడిగినాము ఆ రోజు మేము. అంతకుముందు గవర్నమెంట్ అడిగితే వాళ్ళు కోలదొబ్బినారు, రాలేదు. ఇప్పుడు తెలుగుదేశం టైంలో కూడా అడుగుతున్నాము, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళని ఏదో ఒక విధంగా గొర్రెల కాపర్లను ఆదుకుంటారని మీ ద్వారా గవర్నమెంట్కు తెలియజేస్తున్నామన్నా. నా పేరు గురప్ప యాదవ్, చే వైస్ చైర్మన్ నేను, ఆళ్ళగడ్డ.
మాట్లాడండి ఒక నిమిషం.
అటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లా చైర్మన్ కెఎస్ శ్రీనివాసులు గారికి మరియు వైస్ చైర్మన్ గురప్పన్న గారు మరియు సీనియర్ డైరెక్టర్ ఆ, అయ్యన్న గారికి మరి పత్రి పాత్రికేయులకందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అయ్యన్న.
ఈరోజు మేము మా గొర్రెల వృత్తి గురించి సమాజానికి తెలిసినటువంటి అంశాన్ని మరొకసారి మేము తెలియజేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. విషయం ఏమంటే, మా గొర్రెల కాపరుల యొక్క జీవితాలు, గొర్రెల యొక్క కాపరులు పగలంతా కాసేది ఒక ఎత్తైతే రాత్రి తెల్లవార్లు జాము కాయవలసి వస్తుంది. ఆ జాము కాసినటువంటి గొర్రెల కాపరి పగలు నిద్రించాలంటే నిద్ర రావట్లేదు. ఆ నిద్ర రావడం కొరకు అనవసరంగా అంటే డ్రింక్ తీసుకోవడం జరిగి, అంటే అవసరం లేకపోయినా సరే.